హరే కృష్ణ. హిందూ ధర్మ ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రతిరోజు గీతా శ్లోకం కార్యక్రమానికి స్వాగతం. మనం భగవద్గీత అధ్యాయం ఐదు నాలుగవ శ్లోకం గురించి తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఆచార్య ప్రభుపాద ప్రణామ మంత్రాలతో మొదలు పెడతాం. నమో విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. అధ్యాయం ఐదు నాలుగవ శ్లోకం. సాంఖ్యయోగో పృథక్ బాలాః ప్రవదంతి న పండితః ఏకం అపి ఆస్థితః సంయా ఉభయో విందతే ఫలం. ఈ శ్లోకంలో కృష్ణ భగవాన్ అర్జునుడికి ఏం చెప్తున్నారంటే, కేవలం అజ్ఞానులే భక్తి యోగం భౌతిక జగత్తు యొక్క విశ్లేషణాత్మక అధ్యాయం సాంఖ్యయోగానికి భిన్నమైనదని పలుకుతారు. ఈ రెండు మార్గాలలో ఒక్కదానినైనా చక్కగా అనుసరించిన వాడు రెండింటి ఫలాలను పొందుతాడు నిజంగా పండితులైన వారు చెబుతారు. ఇది కృష్ణుడు అర్జునుడు చెబుతున్నాడు. ఇక్కడ ఏం చెప్తున్నారు? సాంఖ్యయోగో పృథక్ బాలాహ. బాలాహ అంటే చిన్న పిల్ల మనస్తత్వం, చిన్న పిల్లవల్లాగా ఆలోచించడం, చిన్నగా ఆలోచించడం. బాలాహ అంటే జ్ఞానం తక్కువగా ఉండడం, అజ్ఞానంతో మాట్లాడడం అని చెప్తున్నాడు కృష్ణుడు. సాంఖ్యయోగో పృథక్ బాలాహ, ఈ చిన్న పిల్ల మనస్తత్వం, తక్కువ జ్ఞానం ఉన్న వాళ్ళు ఏమంటారంటే భక్తి యోగం కానీ భగవంతుడి ఆరాధన, భగవంతుడి నామం జపం చేయడం, భగవంతుడి ప్రసాదం స్వీకరించడం, కృష్ణ కథ మనం వినడం, దాన్ని కీర్తన చేయడం, ఇవన్నీ కూడా తక్కువ. సాంఖ్యయోగ అదే వేద జ్ఞానం, ఉపనిషద్ జ్ఞానం, లౌకిక జ్ఞానం, ప్రపంచ జ్ఞానం. సాంఖ్యయోగం అంటే వేదాలకు అనుగుణంగా చదువుకొని ఆ వచ్చిన జ్ఞానం ఉన్నతమైనది అని అనుకుంటారేమో అర్జున, అలా కాదు. రెండిటి మార్గాల ఉద్దేశం ఏమిటంటే నన్ను చేరుకోవడమే. ఇది కృష్ణుడు అర్జునుడు చెబుతున్నాడు ఇక్కడ. కాబట్టి బాలాహ, చిన్న పిల్లలాగా ఆలోచించద్దండి. కొంతమంది అంటారు, ఏముందండి పూజలు, భగవంతుడికి విగ్రహం ఆరాధన, అభిషేకం, ఏముందండి జ్ఞానం లేకుండా ఇన్ని వేదాలు, ఇన్ని ఉపనిషత్తులు, ఇన్ని ఇతిహాసాలు, ఇన్ని సంహితాలు ఇవన్నీ ఉన్నాయి కదా.
అవన్నీ చదవాలి, మానవ జీవితం చదవడానికి కదా అవన్నీ అని కొంతమంది ఈ ప్రపంచం గురించి తెలియాలి, ఆత్మ అధ్యయనం చేస్తూ ఉంటారు. రకరకాల పరిశోధనలు జరుగుతున్నాయి కూడా భక్తిలో కూడా, ధ్యాన భక్తి జ్ఞానంలో, వేద జ్ఞానంలో కూడా బ్రహ్మ సూత్రాలు, వేదాంత సూత్రాలు రకరకాలుగా ఉన్నాయి. కానీ కృష్ణుడు ఏమంటున్నాడు, అవన్నీ బాగానే ఉన్నాయి, కాకపోతే భక్తి యోగం అనేది చిన్నది కాదయ్యా, భక్తి యోగం నాకు చాలా దగ్గరైనది. ఎందుకంటే భగవంతుణ్ణి చేరుకోవడానికి సులభమైన మార్గం ఏమైనా ఉంది అంటే మనకున్న అన్ని మార్గాలలో సాంఖ్యయోగం చాలా కష్టం. మీరే చూడండి, కొన్ని కొన్ని ఉపనిషత్తులు వేదాల్లో ఉన్నవి సామాన్య ప్రజలకు అర్థం కాదు, అసలు అది పలకడమే రాదు, అర్థం కూడా చాలా కష్టం. కాబట్టి సామాన్య ప్రజలకి ఏమన్నా మనం సులభమైన మార్గంలో ఏం చెప్పచ్చు వాళ్ళకి, అయ్యా కృష్ణుడి యొక్క నామం జపం చేయండి, కృష్ణుడికి నైవేద్యం పెట్టండి, మీ కర్మలు పోతాయి. కాబట్టి చంటి పిల్లవాడి నుంచి ఎవరైనా దీన్ని సులభంగా ఆచరణ ఆచరణ చేయగలిగిన పద్ధతి ఇది. కాకపోతే మనం దాన్ని తక్కువ చేసి కూడా చాలామంది ఓ బాగా తెలియలేని వాళ్ళే పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, బాగా తెలివైన వాళ్ళు అవన్నీ ఎందుకు, జ్ఞానంతో మాట్లాడాలి మన ప్రపంచాన్ని అంటారు. అలా ఏం కాదు. ఒక మా ఇంట్లో ఒక పెద్ద మనిషి ఉన్నప్పుడు ఆ పెద్ద మనిషి మీద ఆయన చేసిన ఆయన చేసిన మంచి మంచి కార్యక్రమాలు అవ్వచ్చు, అతని జ్ఞానం, తెలివి అన్నీ అన్నీ పొగడొచ్చు. కానీ ప్రేమ లేకుండా ఏమైనా చేస్తే ఉపయోగం ఏమిటి చెప్పండి? సో జ్ఞానం ప్రేమ కలిసిందే భక్తి యోగం. భగవద్ జ్ఞానం ఉంటూ ఆయన మీద ప్రేమ కూడా మనకు ఉండాలి. భగవంతుడు అంటే ఏదో ఆయన నిరాకారం, ఆయనకి రూపం లేదు, ఆయనకి భావ ఫీలింగ్స్ ఉండవు, ఆయనకి ఎమోషన్లు ఉండవు, ఏది ఉండవు, ఆయన ఆకాశం కాదు. భగవంతుడంటే సచ్చిదానంద స్వరూపుడు. ఆయన స్వరూపం ఉంది ఆయనకి. ఆ స్వరూపం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి స్వరూపం ఉన్న అందరికీ, రూపం ఉన్న అందరికీ ఏముంటుంది, ఆలోచనలు ఉంటాయి, తెలివి ఉంటుంది. భగవంతు తెలివితోనే సృష్టి జరిగినప్పుడు ఆయనలో కూడా భావనలు ఉంటాయి. ఆయన భావనలో భగవద్గీత అంత అద్భుతంగా చెప్తున్నాడు చూడండి కృష్ణ భగవానుడు. కాబట్టి భగవంతుడికి రూపం భక్తి యోగం అంతే తప్ప ఆ సాంఖ్య యోగం ప్రపంచమంతా, మన విశ్వమంతా, ఈ గ్రహాలు ఎలా వచ్చాయి, ఉపగ్రహాలు ఎలా వచ్చాయి, సృష్టి ఎలా జరిగింది, ఈ భౌతికలో ఉన్న లోకాలు ఎలా వచ్చాయి, పంచభూతాలు ఎలా వచ్చాయి, ఇవన్నీ మనం తెలుసుకో తెలుసుకుంటే మంచిదే. తెలుసుకోకపోయినా మనకు ఏమీ కోల్పోయేది ఏమీ లేదు. భగవంతుని తెలుసుకుంటే చాలు మనం. అదే మన కృష్ణుడు ఇక్కడ చెప్పేది. కాబట్టి ఆ బాలాహ అల్పజ్ఞానులే ఇది తక్కువ అది ఎక్కువ అని అంటారు అర్జున. అలా ఏమీ లేదు. నువ్వు ఏ మార్గంలో ఉన్నా కర్మయోగమైన, భక్తి యోగమైన, సాంఖ్యయోగమైన అన్నీ నా గురించి తెలుసుకోవడానికే. ఇది మనం తెలుసుకోవాల్సిన సారాంశం ఈ శ్లోకంలో. కాబట్టి ఇప్పుడు మనకి ఇంకా ఏం చెప్తున్నారు చూడండి ఇక్కడ, అది మనకు ఎందుకు చదువుతున్నామని అర్థం చేసుకోవాలి. కొంతమంది ఏదో ఒక వితండవాదంలో వెళ్ళిపోతారు. వితండవాదం అంటే జీవితాంతం ఒక్కరు ఎప్పుడూ తప్పులు ఎతకడమే. వీళ్ళు ఇలాగా, వాళ్ళు ఇలాగా, వీళ్ళు ఇలాగా. ఉన్న మానవ జీవితంలో తల్పాయుష్, తక్కువ జీవితం కలియుగంలో ఉండేది మనకు. ఆ ఉన్న ఆయుష్ని సక్రమంగా ఎలా ఉపయోగించుకోవాలి, దాన్ని ఏ విధంగా అర్థం అర్థవంతంగా ఉపయోగించుకో, తక్కువ టైం ఉన్నప్పుడు మనం ఏ విధంగా టైం ఉపయోగించుకోవాలో ముఖ్యం కదా. ఆ ప్లానింగ్ అని లేకపోతే ఎలాగా? ఇప్పుడు మీకు అరగంట టైం ఉంది, ఇన్ని పనులు చేయాలంటే ఏం చేస్తారు మీరు? అరగంటలో ఎట్లా చేయాలి పనులన్నీ కూడా, ఏది మొదలు పెట్టాలి, ఏది? మీరు ఎక్కడ చాలామంది చూస్తుంటారు కాంపిటీషన్ ఎగ్జామ్స్కి వెళ్ళినా కానీ, లేదంటే వంటలు కాంపిటీషన్లు కూడా ఉంటుంటాయి. ఒక గంటలో ఇన్ని వంటలు చేయాలంటే ఏం చేస్తారు మీరు? దాని ముందు కావాల్సిన ప్రెప్ ప్రెప్ వర్క్ చేసుకు ప్రిపరేషన్ చేసుకుంటారు. ఎప్పుడెప్పుడు ఏమేం చేయాలి, టక్ ఫాస్ట్గా ఎలా చేయాలి, ఏ పనులు ఏమేం చేయాలి, ఇవన్నీ కూడా ఎందుకు తక్కువ టైం తెలుసు కాబట్టి అన్నీ ఆర్గనైజ్గా చేసుకొని చేస్తాం పనులు మనం. జీవితం కూడా అంతే. మానవ జీవితం వ్యాసదేవులు చెప్పినట్టు అల్పాయుష కలేయుగే జనః, కలియుగంలో ఆయుష్ తక్కువరా బాబు, కాబట్టి నువ్వు ఈ వే ఈ వేదంలో ఏముంది, నాకు ఈ వేదం ఇష్టం లేదు, ఆ పురాణం ఈ పురాణం. భగవద్గీత అన్ని వేద పురాణ ఉపనిషత్ ఇతిహాసాల సారాంశమే భగవద్గీత. నీకు సమయం తక్కువ కాబట్టి నువ్వు ఎక్కువ ఆలోచించుకొని ఎక్కువ ఎక్కువ పరిశోధనలు చేసే సమయం ఎవరికీ లేదు. కాబట్టి ఉన్న తక్కువ జీవితంలో ఎక్కువ లాభం పొందే శక్తి, ఉన్న తక్కువ జీవితంలో చిన్న పనులు చిన్న సమయాన్ని వెచ్చించి సర్వ పాపాల నుంచి బయటపడే మార్గం ఈ చిన్న కొద్ది సమయాన్ని కేటాయించి అనంత కోటి జన్మల్లో మనకు మనతో పాటు వస్తున్న సర్వ పాపాలని పక్కన పెట్టి వైకుంఠానికి తీసుకుని వెళ్ళే మార్గం ఈ భగవద్గీత. కాబట్టి ఈ భగవద్గీత మీద నమ్మకం పెట్టుకోండి అంటే ఏమి, కృష్ణుని మీద నమ్మకం పెట్టండి తప్ప మనం ప్రపంచం అందరినీ నమ్మేసి కృష్ణుని మీద నమ్మలేదనుకోండి, మనలాంటి అజ్ఞానులు ఎవరు ఉండరు, బాలాహ అయిపోతాం మనం కూడా, అంత చిన్నపిల్లలాగా అయిపోతాం. కాబట్టి భగవంతుని నమ్మకం పెట్టండి. ప్రపంచం అంతా మన నమ్మకమైనా పర్లే, మనం ఇక్కడ ఉండడానికి అందరిని నమ్మించాల్సిన విషయం లేదు మనకి. ఇక్కడ మన అందరి దగ్గర మన పొగడ్తలు తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు, అందరూ మనం గుర్తించాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనం భగవంతుని గుర్తిస్తే చాలు, ప్రపంచం మనం గుర్తించాల్సిన అవసరం లే. మన ప్రపంచంలో భగవంతుని గుర్తిస్తే చాలు, మనం ఎవరు మనం గుర్తించాల్సిన పనే లేదు. ప్రపంచమంతా ఎలా వెళ్తుంది, ప్రపంచమంతా ఓ నన్ను గుర్తించు, నన్ను గుర్తించు, నన్ను గుర్తించు అని వెనకాల పడుతూ ఉన్నారు. మనం ఎలా, మన జీవితం ఎలా ఉండాలి? ఆధ్యాత్మిక జీవితం అంటే ఈ ప్రపంచంలో భగవంతుని ఎలా గుర్తించాలి, భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు అన్వేషించాలి, మన ఆయన గుర్తి ఆయన ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఆయనకు ఎలా మనం గుర్తించాలి అని ఆ భావంలో మనం ఉండాలి. కాబట్టి ప్రపంచం అంతా ఒక రేస్ అయిపోయింది, కారు రేసు లాగా. నన్ను నేను ముందు ఉండాలి, నేను ముందు ఉండాలి, నేను ముందు ఉండాలి అంటే ఎలా ఉందంటే యమలోకానికి ఎవరు ముందుకెళ్తారా అని పోటీ పడుతుంటుంది కలియుగం అంతా కూడా. కాబట్టి అది టెన్షన్ అవసరం లేదు మనకు. మనం ఏం చేయాలి ఇప్పుడు, భగవంతుణ్ణి మనం ఎలా గుర్తించాలి? మన ప్రపంచం ఎవడు గుర్తు, మన పేరు తెలియకపోయినా పర్లేదు, మనకు భగవత్ నామం తెలియాలి, భగవంతుడి యొక్క లీలలు తెలియాలి. ప్రపంచం అంతా మన పనులు చేయాల్సిన అవసరం లే, భగవంతుడి పనులు మనం తెలుసుకోవాలి అంటే మన లీలలు తెలుసుకోవాలి.
లీలల అవతారాలు తెలుసుకోవాలి. మానవ జీవితం మానవ దీనికోసం మానవ జీవితం మనకు. కాబట్టి దీనికి మించిన మీరు చేయాల్సిన పెద్ద పెద్ద పనులు ఏమీ లేవు. మానవ జీవితం అంటేనే తక్కువగా పని చేయండి, తక్కువగా సంపాదించుకోండి, ఉన్న జీవిత తృప్తిగా బతకండి, ఇస్తే భగవంతుడు దాన్ని మంచిగా ఉపయోగించుకోండి, ధార్మికంగా ఉపయోగించుకోండి, ఉన్న సమయాన్ని భగవంతుడి కోసం వెచ్చించండి. మానవ జీవితం వచ్చిందే దానికి ఎలాగ సమయాన్ని మిగులు పెట్టాలి. ఎలాగైతే ప్రతి ఒక్క వ్యాపారి ఎలాగైతే వ్యాపారి ఏం ఆలోచిస్తాడో చెప్పండి, ఎట్లా నేను డబ్బులు పొదుపు చేయాలి, ఎట్లా డబ్బులు ఎక్కువ సంపాదించాలి, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేయాలి. వాడు మనసు అంతా ఎప్పుడు దాని తిరుగుతూ ఉంటే మానవ జీవితంలో ఉన్నవాడు ఎలా ఉండాలంటే, నాకు ఎక్కడ సమయం దొరుకుతుందా, ఎక్కడ మన భగవద్గీత చదువుదాం, ఎక్కడ భాగవతం చదువుదాం, ఎక్కడ హరే కృష్ణ మంత్రం జపం చేద్దాం, ఎక్కడ మన కృష్ణ కీర్తన జరుగుతుందా, ఎక్కడ కృష్ణ కథ జరుగుతుందా, కృష్ణ ప్రసాదం పది మంది పంచుదామా, కృష్ణుడి సేవ ఎలా చేయాలి. మనం సమయం ఉన్నప్పుడు, తక్కువ ఉన్నప్పుడు ఇవన్నీ ఆలోచన నిండి ఉండాలి హృదయం. మానవ జీవితం దీనికోసమే, శ్రీహరి కోసమే. మన సమయం దొరికితే పాపం చేద్దామా, సమయం దొరికితే పాపం చేద్దాం, ఇది ఉండకూడదు. ఈ భావం ఉన్నప్పుడు నువ్వు గుంటిలో గుడిలో ఉన్నా కూడా దేవుడు కూడా మింగేస్తాం మనం. అంటే గుడిలో పక్కన దేవుడు పక్కన అలంకరణ చేసి ఆయనకు అభిషేకాలు చేసినా మన మనసు అంతా ఎప్పుడు మింగేద్దామా, ఎప్పుడెప్పుడు ప్రపంచ ఇలాంటి భావనలో ఉండకూడదు మనం. కాబట్టి మానవ జీవితం వచ్చిందే భగవంతుడి మీద ప్రేమ ఎలా పొందాలి. మనుషులు ప్రేమిస్తున్నాం, ప్రకృతిని ప్రేమిస్తున్నాం, జంతువులను ప్రేమిస్తున్నాం, కార్లు ప్రేమిస్తున్నాం, స్కూటర్లు ప్రేమిస్తున్నాం, ఇల్లులు ప్రేమిస్తున్నాం, అన్నీ ప్రేమిస్తున్నాం. కానీ భగవంతుడు మనం ప్రేమించట్లేదు. ఇవన్నీ ఇచ్చిన భగవంతుడు మనం పక్కన పడేస్తాం, ఆయన ఏదో అంటరాని వస్తువులాగా. మనం ఆయన ముందు పెట్టాలి, ఆయన ప్రేమించాలి మొదట. మనం మనం వస్తువుల్ని ప్రేమిస్తున్నాం కానీ భగవంతుని ప్రేమించట్లా. మనం ఫోన్ ఎంత ప్రేమిస్తామని చెప్పండి, ఫోన్ గంట కనపలేదు అనుకోండి, చిన్న పిల్లవాడు తప్పు అయినా కూడా అంత టెన్షన్ పడం, అంత టెన్షన్ పడిపోతాం మనం. ఎందుకు? దాని మీద అంత ప్రేమ ఏర్పడిపోయింది మనకు. కలియుగం ఇవన్నీ, కలియుగ మహిమలు ఇవన్నీ కూడా మాయా అంటిదే. మనుషుల మీద ఉన్న ప్రేమ చూడండి, మనుషుల మీద ప్రేమ తక్కువ, అదే వస్తువుల మీద ప్రేమ చాలా ఎక్కువ. భగవంతుడి పైన అసలు ప్రేమే లేదు. అంటే అయ్యో ప్రేమ ఎందుకు లేదండి, మేము ఎన్నెన్నో దీపాలు పెడుతున్నాం, పూజలు చేస్తున్నాం, అది ప్రేమలా పెట్టట్లా మనం. అది మనం ఆయనతో ఏదో ఆయనతో మన ట్రాన్సాక్షన్, ఒక సంబంధం. ఏమిటి, ఇది చేస్తే మంచి జరుగుతుంది, అది చేస్తే మంచి జరుగుతుంది, నాకు ఆర్థికంగా బలపడుతాను, గ్రహ ప్రభావం తగ్గుతుంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మన పూజలు వ్రతాలు. ఇది కాదు ప్రేమ అంటే ఏమిటి, నిస్వార్థంగా, కల్మషం లేకుండా, ఏ కోరికలు లేకుండా, ఎలాగైతే ఒక తల్లి బిడ్డను ఎలా ప్రేమిస్తుందో ఆ విధంగా భక్తుడు భగవంతుని ప్రేమించాలి. భగవంతుడు ఎప్పుడు మన భగవంతుడు ఎప్పుడు మనం ప్రేమిస్తూనే ఉంటాడు. కానీ భక్తి అంటే ఏమిటి, ఆయన ప్రేమను మనం గుర్తించడం గుర్తించడం. అయ్యో కృష్ణ నన్ను విధాన్ని విధంగా ప్రేమిస్తున్నావే, నేను ఎప్పుడు పక్కన పెట్టేశానే, ఆ ఆలోచన ఆ జ్ఞానం రావడం భక్తి అంటేనే. భగవద్గీత అంటేనే భగవంతుడి ప్రేమ మనం గుర్తించాలి. అయ్యో నన్ను ప్రేమించిన వ్యక్తి మనం పక్కన పెట్టేసి ఎంత అజ్ఞానం నేను, ఆ భావన మనలో రావాలి. ఒకసారి ఒక గొప్ప గొప్ప వేదాలు చదివే పండితులందరూ కూడా ఒక చోట కూర్చొని, చెట్టు కింద కూర్చొని అంతా ఆర్గ్యుమెంట్లు జరుగుతున్నారు. ఏమంటారు దాన్ని, డిబేట్లు జరుగుతున్నాయి, డిబేట్లు. ఇదెట్లాగా, అదెలాగా, ఈ వేదం అలాగా, ఆ ఉపనిషత్తు అలాగా, ఈ పురాణం అలాగా, ఒక్కొక్కరు ఫుల్ అరుపులు కేకలతో జరుగుతూ ఉంది. ఒక చిన్న పిల్లవాడు అటు వేటు వెళ్తున్నాడు. ఏందబ్బా వీళ్ళ గొడవలు పడుతున్నారు, ఏం జరుగుతుందని చూద్దాం వస్తే పెద్ద పెద్ద పండితులు కూర్చొని గొడవలు పడుతున్నారంటే కొట్టుకోవడం అంటే అట్లా కట్ట కాదు, అంటే ఈ శాస్త్రం ఎలా చెప్పింది, ఆ శాస్త్రం ఎలా చెప్పింది అని చెప్పి ఒక్కొక్కరు ఫుల్గా వాళ్ళు చెప్పిన జ్ఞానం అంతా వేరే వాళ్ళ మీద పనిచేయడం, వాళ్ళు వీళ్ళ మీద పంచులేయడం, ఇట్లా డిబేట్ లాగా జరుగుతూ ఉంది. ఈ చిన్న పిల్లలు ఆ చిన్న పిల్లలు ఆశ్చర్యపోతుంది, ఏమిటో ఎలా జరుగుతుంది ఇక్కడ. వాళ్ళు అద గొడవలు పడుతూ ఉంటే ఆ కొబ్బరి చెట్టు కింద అనమాట ఈ సంభాషణ అంతా. కొబ్బరి చెట్టు నుంచి ఒక పక్షి ఇలా కిందకి పడింది, కిందకి పడి అలా వెళ్ళిపోయింది. అయ్యో పక్షి కింద పడిపోయిందా అంటే ఇదేదో మనం చెప్పి చూసారా, ఇదేదో మన శకునంలాగే ఉంది ఇది. టక్కనే ఒక కొబ్బరికాయ పైనుంచి కింద పడింది. ఇంకా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క నీతి చెప్తున్నారనమాట. కొబ్బరికాయ ఎందుకు పడిందంటే చూడండి, ఆ పక్షి కొబ్బరికాయ మీద కూర్చొని ఉంటుంది, ఆ బరువు కొబ్బరికాయ ఎంత పడిపోయిందని ఒకరు అంటున్నారు. ఇంకొకరు ఏమంటున్నారంటే లేదు లేదు, ఇది గురుత్వాకర్షణ శక్తి, ఆకర్షణ శక్తి ఇది, కాబట్టి ఆ ఆకర్షశక్తి బలానికి కొబ్బరికాయ కింద పడిపోయింది. మూడవ మూడవ వ్యక్తి ఏమంటారంటే అలా ఎందుకు అనుకుంటారండి, ఈ ఆ పక్షి ఏదైతే ఉందో ఆ పక్షి అది దీన్ని తినడానికి ప్రయత్నం చేసినట్టుంది కొబ్బరికాయని, ఆ తినే ప్రక్రియలో కింద పడిపోయిందండి అని రకరకాలుగా చెప్తున్నారు అందరూ కూడా. ఈ చిన్న పిల్లవాడు చూసి ఏమిటయ్యా, ఈ చిన్న పిల్లవాడికి భగవంతుడి జ్ఞానం ఉంది, చిన్నప్పటి నుంచి వాళ్ళ తండ్రి గారు భగవద్గీత భాగవత జ్ఞానాలు ఇచ్చారు ఆ పిల్లవాడికి. ఆ పిల్లవాడు ఏం చేశాడంటే, అయ్యా ఇంత గొడవలు పడుతున్నారు కదా మీరు, చూడండి ఏదైనా కూడా ఇది ఒక చిన్న సమాధానం అండి, భగవంతుడి యొక్క ఆజ్ఞ లేకుండా గడ్డి పోచ కూడా కదలదు అంటారు కదా. అవును, అందరూ ఒప్పుకున్నారు, కరెక్టే, భగవంతుడి ఆజ్ఞ లేకుండా ఏ గడ్డి పోచ కూడా కదలదు, కరెక్టే. కాకపోతే ఇప్పుడు భగవంతుడి ఆజ్ఞ లేకుండా ఆ పక్షి కిందకి రావడం జరుగుతుందా? ఆ భగవంతుడి ఆజ్ఞ లేకుండా ఆ పండు కింద పడుతుందా? కాబట్టి భగవంతుడి యొక్క ఆజ్ఞతో ఇవన్నీ జరిగాయి కదండి. అంటే అందరూ కరెక్టే కదా, ఇది భగవంతుడి ఆజ్ఞ జరుగుతున్నాయి కదా. ఆ పిల్లవాడు ఏం చేస్తా, కొబ్బరికాయ ఇవ్వండి అని వెళ్ళి పక్కన నదిలో కొబ్బరికాయను బాగా కడిగేసి దాన్ని కొట్టి భగవంతుడికి కృష్ణుడికి ఆ నైవేద్యంగా ప్రసాది నైవేద్యంగా ఆయనకి అర్పిస్తాడు. తర్వాత ఆ కొబ్బరికాయని చిన్న చిన్న ముక్కలు చేసి అందరికీ ప్రసాదంలాగా పెడతాడు. చూడండి, ఇది ఇప్పుడు ఎలా అని చెప్పండి, భగవద్ ఆజ్ఞతో అది పడిందండి. ఇక్కడ భగవంతుడిని అర్పించి నైవేద్యం పెట్టి అందరూ ప్రసాదం పంచేయం. అందరూ ఒక భగవంతుడి యొక్క మన మానవ జీవితం చూడండి, తక్కువ సమయం ఉన్నప్పుడు ఇది ఎందుకు జరిగింది, అది ఎందుకు జరిగింది, ఇలా ఎందుకు జరగలేదు, అలా ఎందుకు జరగలేదు, ఇలా అనుకున్నాం కదా అలా ఎందుకు జరిగింది, ఇవన్నీ వల్ల ఉపయోగం ఏమీ లేదండి. మన మన జీవితంలో ఏమి జరిగినా ఇది భగవంతుడి కృప ద్వారా జరిగింది.
ఇది భగవంతు కృప ద్వారా జరిగింది అని ఆ భావంలో మనం ఉన్నామంటే అది ప్రతి ఒక్కటి జీవితంలో ప్రసాదంలాగా తీసుకుంటాం. కష్టాలు వచ్చినా ఆ కష్టాన్ని ప్రసాదంలాగా స్వీకరిస్తాం, నష్టాలు వచ్చినా దాన్ని ప్రసాదంలాగా స్వీకరిస్తాం. ఇది నిజమైన భగవద్గీత సారం అర్థం చేసుకున్న జీవితాల యొక్క ఆలోచన విధానం. నష్టాలు వచ్చినా ఇది భగవత్ కృపే, ఈశ్వర కృప, కృష్ణ కృప అనుకుంటారు. పరిస్థితులు బాగాలేకపోయినా నా స్వామి నా దగ్గర ఉన్నాడు, నా స్వామి అన్నీ తెలుసు ఆయనకి, ఆయన మీద భారం వేయడం. పాండవులు ఎన్ని కష్టాలు పడ్డారని వాళ్ళ కష్టాల్లో మనకు ఒక కష్టం వచ్చినా రేపు పొద్దున్న నిద్రలేము. వాళ్ళు పడిన కష్టాల్లో మనకు ఒక కష్టం మనం ఎదుర్కోవాలన్నా రేపు నిద్రలేము, దేవాలయాలకు వెళ్ళడం మానేస్తాం. అన్ని కష్టాలు పడ్డారు వాళ్ళు. అంటే మనం ఎందుకు దేవాలయానికి వెళ్తున్నామంటే కష్టాలు తీరుతున్నా అక్కడక్కడ తీరుతాయేమో అని ఒక ఆశ, లేదా తీరిపోయాయేమో అని దానికి మళ్ళీ ప్రతిఫలంగా వెళ్ళడం. కానీ పాండవులు ఉన్న కష్టాలు సామాన్య కష్టాలు కాదు అవి. అర్జునుడు ఎన్ని కష్టాలు పడ్డాడంటే, అంటే పాండవులు అందరూ కష్టాలు పడ్డారు, కానీ అర్జునుడు రకరకాల ప్రదేశాలకు వెళ్ళి ఆయుధాలు సమకూర్చుకొని వస్తాడు కృష్ణుడి యొక్క ఆజ్ఞతో. కురుక్షేత్ర సంగ్రామం జరగడానికి ముందు కూడా ఎన్నెన్నో బాధలు పడ్డారంతా కూడా. కాబట్టి ఆ ప్రతి బాధలో కూడా వాళ్ళు భగవంతుణ్ణి వెతుక్కున్నారు. బాధల్లో భగవంతుణ్ణి వెతుక్కోవడమే భగవద్గీత సారాంశం. మీరు ఎలాగైతే ఒక వ్యాపారి ప్రతి పరిస్థితుల్లో లాభం ఎలా వస్తుందని వెతుకుతూ ఉంటాడో, మనిషి జీవితంలో ప్రతి ఒక్కడు ప్రతి బాధల్లో సుఖాల్లో భగవంతుని ఎలా ఎతకాలి, ఎలా పట్టుకోవాలి, ఇది మానవ ముఖ్య ఉద్దేశం. మనం అన్నీ పట్టుకొని రత్నాలు, వైడూర్యాలు, వై వజ్రాలు, అలాగా మనం ఎలాగా అవన్నీ కొనే శక్తి మనకు లేదు. ముందు రాజుల కాలంలో పట్టు పట్టుకున్న అందరూ ఎక్కడ పోయారు చెప్పండి? అందరూ పట్టుకొని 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 ఏమయ్యారు? అందరూ భూస్థాపితం అయిపోయారు. కాబట్టి మానవ జీవితం వచ్చింది భగవంతుని ఎలా పట్టుకోవాలా నేర్చుకోవాలా. ఆ చిన్న పిల్లవాడు చెప్తాడు అండి, మీరు దీనికోసం వేస్ట్ చేసుకోవద్దండి అయ్యా, ఎవరు మంచి ఎవరు చెడు ఎవరు గొప్ప ఎవరు తక్కువ ఇది కాదు మానవ ఉద్దేశం అయ్యా. భగవంతుడు అందరికన్నా గొప్పవాడు, భగవంతుడు అందరికన్నా జ్ఞానమైన వాడు, భగవంతుడు అంద అందరికన్నా చాలా అద్భుతమైన అసమ అసామాన్య లీలలు చేసిన వాడు. కాబట్టి భగవంతుడు తండ్రుల కన్నా తండ్రి లాంటి వాడు, తల్లుల కన్నా తల్లి లాంటి వాడు. కాబట్టి ఆయన వెతుక్కోవాలయ్యా మనం, ఆయన్ని ఆస్వాదించాలి, ఆయన పట్టుకోవాలి, ప్రతి పనిలో ఆయన్ని చూడాలి మనం. అది మానవ ఒకే ఉద్దేశం. పిల్లవాడి జీవితం అందరూ కూడా అర్థమైపోతుంది కరెక్ట్గా. మనం ఎంత టైం వృధా చేస్తున్నాం, దానివల్ల ఉపయోగం ఉందా? మీరు ఆర్గ్యుమెంట్ చేయడం ఉపయోగం ఉందా? ఏమీ లేదు. ఉన్న సమయాన్ని హరే కృష్ణ మహామంత్రం ఎందో కృష్ణారామ అనుకున్న ముందు చాలా ఒక మంత్రం అయిపోయింది. ముసలివాళ్ళు అయిపోయినా కృష్ణారామ అనుకుంటారు. ముసలివాళ్ళు మనం ఏం చెప్తాం చెప్పండి? వయసులో ఉన్నప్పుడే మనం ఏం చేయలేనప్పుడు ముసలితనం వచ్చినప్పుడు ఏమీ చేయలేము. ఇంకా చాదస్తం ఎక్కువైపోతుంది, చాదస్తం ఎక్కువైపోయి అందరికీ భారం అయిపోతాం కూడా.
ప్రేమించే వాళ్ళ కొట్టి ధర్మే టైప్ సమయం వచ్చేస్తుంది. కాబట్టి కలియుగంలో ఎక్కువ ఆశించద్దండి, ఎవరి దగ్గర ఏమీ ఆశించద్దండి. కలియుగంలో మీరు ఆశించాల్సిన ఒకటే ఒకటి, ఆ భగవంతుడి యొక్క కృప. ఆయన కృప ఉంటే చాలు, మీరు ఎక్కడైనా బతికేయచ్చు, ఎడారిలో కూడా బతికేయచ్చు. ఇది మనం గ్రహించాల్సిన విషయం ఇది. కాబట్టే శాస్త్రాలు చెప్తున్నాయి మనకి ఇక్కడ. ఇది శంకరాచార్యులు చెప్తారు, గేయం గీతా నామ సహస్రం దేయం శ్రీపతి రూపమజస్రం నేయం సజ్జన సంగ చిత్తం దేయం దీనా జయ చ విత్తం. ఇది అద్భుతమైన శ్లోకం, ఇది భజగోవిందంలో వస్తుంది. శంకరాచార్యులు ఏమంటున్నారు చూడండి ఇక్కడ, గేయం గీత నామ సహస్రం. గేయం ఎప్పుడు ఆ భగవద్గీతని పాడుతూ ఉండయ్యా, ఎప్పుడు భగవద్గీతను పాడుతూ ఉండాలి. మానవ జీవితంలో ముఖ్య ఉద్దేశం అదే, గీత పాడుతూ ఉండాలి. సమయం దొరికిందా భగవద్గీత వినండి, చదవలేకపోయినా వినండి, అది కూడా పాడినట్టే. గీతానామ సహస్రం ఏం చెప్తున్నాడు, ధ్యేయం శ్రీపతి రూపమజశ్రం. ఎప్పుడు ఆ శ్రీపతి అంటే లక్ష్మీపతి వైకుంఠపతి ఆ కృష్ణుణ్ణి, ఆ దివ్యమంగ రూపాన్ని ఎప్పుడు మన మనసులో స్మరించుకుంటూ ఉండాలంట. మన మనసంతా ఎప్పుడు కోరికలతో, ద్వేషాలతో, అసూయతో నిండిపోయి ఉంటుంది. ఇంకెక్కడ మనం శ్రీపతిని స్మరిస్తాం చెప్పండి? సమయం దొరికితే ఏదో ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడు విన్నా ఆలోచనలోనే ఉంటాం. కిచెన్లో వంట చేసేటప్పుడు ఆలోచనే, తినేటప్పుడు ఆలోచనే, పడుకున్నప్పుడు ఆలోచనే, బాత్రూంలో ఆలోచనే, ఎక్కడికెళ్ళి ఆలోచన జీవితం గడిచిపోతుంది మనకు. వాళ్ళలాగా వీళ్ళలాగా వీళ్ళలాగా ఏ ఆలోచన నిండిపోయింది హృదయం అంతా మనకు. ఆ శ్రీపతి రూపాన్ని చూడండి, ఆ కృష్ణుడి రూపాన్ని, ఆ వెంకటేశ్వర స్వామి రూపాన్ని ఎలా మనం ధ్యానించాలి, రూపంలో ఆయన తలుచుకుంటూ ఆ రూపాన్ని తలుచుకుంటూ జీవితం గడపాలి శంకరాచార్యులు అంటున్నారు. అంతేకాకుండా నేయం సజ్జన సంగ చిత్తం, సజ్జన సాధువుల యొక్క సాంగత్యం ఎప్పుడెప్పుడు మనం కోరుకోవాలా, ఎప్పుడు కృష్ణ కథ వినాలా, హరికథ వినాలా, విష్ణు కథ వినాలా. ఆ సాధువుల యొక్క సాంగత్యం కోసం మనసు తాపత్రయం పడాలంట. మన మనసు ఎప్పుడు తాపత్రయం పడుతుంది చెప్పండి? ఎప్పుడు ఇది చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం, ఎప్పుడెప్పుడు మాయలోనే ఉందామని తాపత్రయపడుతూ ఉంటాం మనం. భగవంతుడి దగ్గరికి వచ్చినా మాయలోనే ఉంటాం మనం, భగవంతుడి దగ్గర నిలబడుకున్నా మాయలోనే ఉంటాం, అడిగేది మాయలతో పడే కోరికలే. కాబట్టి మనం సాధువుల సాంగత్యం అంటే ఏదో ఆశీర్వాదాలు కాదు, వాళ్ళ జ్ఞానాన్ని మనం తీసుకోవాలా. వాళ్ళ సాంగత్యం అంటే ఏమిటి? వాళ్ళ ఉన్న పరిపూర్ణమైన జ్ఞానాన్ని, ఆ వాళ్ళ అవగాహన చేసుకున్న జీవిత సత్యాలను మనం తీసుకోవాలి. ఇది సాధువుల సాంగత్యం అంటే. అంతే తప్ప ఏదో కలిసేసి పూలమాల వేసి ఆశీర్వాదాలు తీసుకునేసి సాధు కాదు. ఆ జ్ఞానం తీసుకోవాలి వాళ్ళ దగ్గర నుంచి మనం. అది మనం నేర్చుకోవాల్సింది ఇక్కడ. ధ్యేయం ధనంజనా చ విత్తం. ధనముందా? ధనము అవసరాల్లో ఉన్నవాడి కంటే ఏదో తాగుబోతులు వాళ్ళకి కాదు, చాలా పేదకు పేద జీవితాలు గడిపే వాడికి, నిజమైన బాధలు పడే వాళ్ళకి, వాళ్ళ కోసం అంటే భగవద్ భగవంతుడి ద్వారా మాధవ సేవ మానవ సేవ, వాళ్ళ ద్వారా మానవులకి మీరు సేవ చేయండి, మాధవుడి ద్వారా చేయాల. అదే మాధవుని పక్కన పడేసి మానవ సేవ మాధవ సేవ కాదు, మాధవ సేవే మానవ సేవ. ఆ మాధవుని కృష్ణుని పూజిస్తూ సమాజానికి ఎలా సేవ చేయాలి, మన ధనాన్ని మన కోసమే దాచుకోకుండా లోకహితం కోసం, లోక కళ్యాణం కోసం, భగవంతుడి యొక్క సేవ ద్వారా పది మందికి అది చేరే విధంగా. అదే మన కృష్ణ దేవాలయం కట్టామంటే భగవద్గీత ఉప అక్కడ ప్రవచనాలు జరుగుతున్నాయి, భగవద్గీత జ్ఞానం ప్రచారం అవుతుందంటే కొన్ని ఆడ వచ్చిన ప్రతి జీవి పాపాల నుంచి బయటపడుతాడు. చూడండి, దీనికి మంచిగా దానం ఉందా? మనం ఎన్ని దానాలు చేసినా ఆ జీవుడు చనిపోవాల్సిందే. మనం ఎన్ని దానాలు చేసినా ఆ జీవుని యమలోకాన్ని తప్పించలేం. ఎన్ని దానాలు చేసినా ఆ జీవుని కర్మచక్రాల నుంచి తప్పించలేం. కానీ ఈ భగవద్గీత జ్ఞానం ద్వారా, అదే మీరు భగవద్గీత జ్ఞాన ప్రచారం కోసం సహాయపడ్డారంటే మీ ద్వారా కొన్ని వందల మంది, వేల మంది పాపాల నుంచి, కర్మల నుంచి, బాధల నుంచి బయటపడతారు. ఇది మనం నేర్చుకోవాల్సిన సమయం. ఎలా ఉపయోగ ఉపయోగించాలో మనం మన సినిమా పాటలు పాడుకుంటూ అని చెప్పి గేయం గీత జ్ఞానామృత సహస్రం గీత గీత ఈ భగవద్గీతను పాడాలంటున్నాడు పరమశివుడు. మనమేం చేస్తాం? వాళ్ళ గురించి పాటలు, వీళ్ళ గురించి పాటలు, వీళ్ళ గురించి మాటలు, వీళ్ళ గురించి ఇది జీవితం గడిచిపోతూ ఉంది మనకు. చనిపోయేటప్పుడు ఎవడు మనతో వస్తాడా? మీరు ఎంత పొగుడుతారనుకున్న వ్యక్తిని పొగిడే వ్యక్తి మన దగ్గరకు వస్తాడా? పొగిడించిన వ్యక్తి మన దగ్గరకు వస్తాడా? ఎవరు మన దగ్గర రారు. మనం శంకరాచార్య చెప్తారు, అంటే మనం చనిపోయినప్పుడు మన శవమే భయభ్రాంతులు గురైపోతారంట. మన శవాన్ని చూసి కుటుంబాలు బా భయంకర నల్లగైపోయాడే, చనిపోయినప్పుడు చూడండి ఎలా ఉంటుందో, భయభ్రాంతులు గురవుతారు. కాబట్టి మన జీవితం అనేది చాలా చాలా చిన్నది. కాబట్టి కలియుగంలో ఆ కృష్ణ నామాల జపం చేస్తూ, కృష్ణ ప్రసాదాన్ని స్వీకరిస్తూ, కృష్ణుని యొక్క కథ కథను వింటూ జీవితంలో ముందుకు వెళ్ళిన వైకుంఠం చేరుకోండి. వృధా చేసుకోవద్దండి. తర్వాత కలుసుకుందాం. హరే కృష్ణ.